నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సెల్ టవర్ బ్యాటరీ నిందితులను సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఏసీపీ పురుషోత్తం రెడ్డి కేసుల వివరాలు తెలియపరుస్తూ గజ్వేల్ పోలీస్ అధికారులు నిఘా పెట్టి టెక్నాలజీతో చాకచక్యంగా సెల్ టవర్ బ్యాటరీలను దొంగతనం చేసిన నిందితులను పట్టుకున్నారని తెలిపారు. వారి నుంచి ఇరవై మూడు సెల్ టవర్ బ్యాటరీలు, నాలుగు సెల్ ఫోన్లు, ఒక మోటార్ సైకిల్, రెండు టాటా మ్యాజిక్ ఆటోలు, తొంభై ఎనిమిది వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితులను జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగిందన్నారు. చాకచక్యంగా సెల్ టవర్ బ్యాటరీలను దొంగతనం చేసిన నిందితులను పట్టుకున్న గజ్వేల్ ఇన్స్పెక్టర్లు సైదా, చెట్టు కింద Muthyamraju, additional inspector M Yadagiri Reddy, A S I Yadagiri, Naveen Kumar, Ravi, Narender మరియు వెంకటేష్లను police commissioner doctor B Anuradha అభినందించారు. త్వరలో రివార్డు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
అదేమో తినిపిస్తుంది భయ్యా నీకు చూడ.
సోలార్ బ్యాటరీ ఇది.
ఉమ్.